హలో అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో గురువారం రోజు మార్నింగ్ అండి, తెల్లవారుజామున తీసిన వీడియో అనమాట. సూర్యోదయం కాకముందే ఇంట్లోనూ అలాగే తులసమ్మ దగ్గర కూడా పూజ అయితే అయిపోతుందండి. తెల్లవారుజామునే పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. చూసిన వాళ్ళు లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారండి, మర్చిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంక ఇప్పుడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. హారతి కూడా ఇచ్చేస్తున్నాను. చక్కగా తెల్లవారుజామునే పూజ చేసుకోవడం మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఇంట్లో కూడా పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుందండి. ఇంకా అయిపోయిందనమాట, నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు నైవేద్యం వచ్చేసి కమలా పండు అయితే పెట్టానండి. ఇంకా బయట తులసమ్మ దగ్గరే ముందు దీపారాధన అయితే చేసేసుకుంటున్నానండి. ఈ కార్తీక మాసంలో తులసమ్మ దగ్గర పెట్టిన దీపం దామోదరుడికి చెందుతుంది అని అంటారండి. అందుకనేసి ముందు తులసమ్మ దగ్గర చేసుకోవాలి అని అంటారు. తర్వాత ఇంట్లో దీపారాధన కూడా చేసేసుకొని పూజ అయితే చేసేసుకున్నానండి. ఇప్పుడు ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడికి అయితే దండం పెట్టుకుంటున్నానండి. కొంచెం నీటిని సమర్పించుకొని సూర్యభగవానుడికి దండం పెట్టుకుంటాను. ఇంకా తెల్లారలేదనమాట, అంటే సూర్యోదయం అయితే అవ్వలేదు. అయినా అవ్వకపోయినా నాకైతే అలవాటు అనమాట. తెల్లవారి ఇంట్లో పూజ అయిపోగానే బయట కూడా దండం పెట్టేసుకుంటాను. పాప ఇంకా ట్యూషన్కి వెళ్ళడానికి అయితే రెడీ అవుతుందండి. నేను పాలు అయితే కాద్దామని చెప్పేసి పాలు కాస్తున్నాను అనమాట. ఈ పాలు నిన్న వచ్చిన పాలేనండి. మాకు ఒక లీటర్ పాలు అయితే తెచ్చిస్తాడండి, గేదె పాలు. ఆ పాలు నిన్న కొన్ని వాడుకొని కొన్ని అయితే ఫ్రిడ్జ్లో అయితే పెడతానండి. అవి మళ్ళీ ఈరోజు టీలకిను పాలు తాగడానికి కూడా సరిపోతాయి అన్నమాట. ఇంకా ఉదయాన్నే కొద్దిగా వేడి నీళ్ళు అయితే పెట్టేసుకొని పాప, నేను, మా వారు అందరం కూడా వేడి నీళ్ళు అయితే తాగేస్తామండి. పాలలో కొద్దిగా బెల్లం ముక్క వేస్తానండి. మేము పంచదార అయితే చాలా తక్కువ వాడతానండి. టీ అయినా నేను బెల్లంతోనే టీ అయితే కాస్తానండి. వీలైనంత వరకు పంచదారని అవాయిడ్ చేయడమే మంచిది. ఇంక ఇప్పుడు బాదం పప్పులు అయితే ఒలుస్తున్నానండి. రాత్రి పడుకునే ముందే కొన్ని బాదం పిక్కలు అయితే నానబెట్టాను, అవి ఇప్పుడు అయితే ఒలుస్తున్నాను. పాప ఇంకా స్నానం చేసి రెడీ అయ్యి వచ్చేసిందండి. అమ్మ అయిపోయిందా, ఏది తెచ్చేయమని చెప్పి అడుగుతూ ఉందన్నమాట. అదే నేను వస్తున్నాను ఒక్క నిమిషం అని చెప్పేసి తనకి అయితే చెప్తున్నాను. కొద్దిగా బోర్నవిటా వేసేసి ఆ పాలు అయితే కలిపేసి పాపకైతే ఇచ్చేస్తానండి.
హడావిడి హడావిడిగా ఇక బయలుదేరి ట్యూషన్కి అయితే వెళ్ళిపోద్ది. మళ్ళీ చలి ఒకటి స్టార్ట్ అయిపోయింది కదండి. చలికాలం మరీ కొంచెం ఇబ్బంది అనమాట. చలికి లెగడము, ఇంకా ఉదయాన్నే స్నానం చేసి రెడీ అవ్వాలంటే కాస్త బద్ధకం. నేను అంటానమాట, ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత చేదులేమ్మ స్నానము, బ్రష్ చేసేసి వెళ్ళిపో అని అంటాను. కానీ తనైతే ఒప్పుకోదండి. స్నానం చేశాకే ట్యూషన్కి అయితే వెళ్తానని అంటది. ఆ చలిలోనే చన్నీళ్ళతోనే స్నానం కూడా చేసేస్తుంది అనమాట. చేసేసి ఇంకా పాలు కలిపేసి ఇచ్చాను కదా, ఇంకా తాగేసి ట్యూషన్కి అయితే వెళ్ళిపోతుందండి. నేనైతే ఇప్పుడు టీ అయితే పెట్టుకుంటాను. మళ్ళీ మీ టీ గోల మొదలెట్టారా అని అనుకోవద్దు, మరి అలవాటు అయిపోయిన ప్రాణం కదా, మరి మానలేమండి. ఉదయాన్నే టీ పడితేనే కానీ ఏ పనులు కూడా చేసుకోవడానికి అయితే ఉండదు. నేను కూడా కొద్దిగా బెల్లం ముక్క వేసుకుని టీ అయితే కాసుకుంటున్నానండి. ఈరోజు చిల్డ్రన్స్ డే కాబట్టి పిల్లల స్కూల్ అయితే హాఫ్ డే అండి. హాఫ్ డే కాబట్టి వంట హడావిడి ఏం లేదు కదా అని చెప్పేసి నేనైతే ఒత్తులు అయితే చేసుకుంటున్నానండి. ఇవి పువ్వు ఒత్తులు అయితే చేస్తున్నాను. రేపు కార్తీక పౌర్ణమి కదా, దీపాలు పెట్టడం కోసం అయితే నేను కొన్ని పువ్వొత్తులు అయితే తయారు చేస్తున్నానండి. పత్తి కొనుక్కొని నేను ఇంట్లోనే ఒత్తులు అయితే తయారు చేసుకుంటానండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు కానీ పువ్వు ఒత్తులు కానీ డైలీ అంటే రెగ్యులర్గా ఇంట్లో పూజ చేసుకోవడానికి కానీ నేనే స్వయంగా తయారు చేసుకుంటానండి. అసలు బయట ఒత్తులు అనేది నేను ఎప్పుడు కొన్నాను అనమాట. ఇంక ఇలాగ ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు ఒత్తులు అయితే చేసేసుకుంటూ ఉంటాను. పత్తిని మాత్రం ముందు గింజలు తీసేసి అందులో ఆకులు, చెత్త అంటే అలాంటివి చిన్న చిన్న డస్ట్ లాంటిది ఉంటుంది కదా, అలాంటివి ఏమీ లేకుండా మనము దూది అయితే తీసుకొని చక్కగా చేసుకోవాలండి. ఇప్పుడు కొన్ని ఒత్తులైతే చేసేసి ఒక డబ్బాలో అయితే పెట్టేసుకుంటున్నానండి. కొంచెం ఆవు నెయ్యి అయితే పోసేసి నానబెట్టేస్తాను అనమాట. ఇంకా టైము అయితే ఏడున్నర వస్తుందండి. పాప కూడా ట్యూషన్ నుంచి వచ్చే టైం అయిపోయిందని చెప్పేసి అట్లయితే వేసేస్తున్నాను. ఇవి అట్లు కాదండి, రొట్టెలు అనమాట. రొట్టెలు అయితే వేస్తున్నాను. నేను ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక రెండు గరిటలు, రెండున్నర గరిటలు అనమాట. మన చారు గరిటె ఉంటుంది కదా, ఆ గరిటతోని ఒక రెండున్నర గరిటలు వేసుకొని చక్కగా అట్లాగా రొట్టెల్లాగా వేసుకుంటే అసలు ఎంత బాగుంటాయోనండి తినడానికి. కొబ్బరి చట్నీ చేస్తానండి. ఇంట్లోనూ గుళ్ళోనూ కొట్టిన కొబ్బరికాయలు ఎలాగో ఉంటున్నాయి కదా అని చెప్పేసి రోజు కొబ్బరి చట్నీ చేస్తున్నాను. నిన్నటి వీడియోలో అయితే చట్నీ ఎట్లా చేయాలో అయితే చూపించాను కదా, అందుకని చెప్పేసి ఈరోజు వీడియో అయితే ఏం తీయలేదు. చూడండి, చక్కగా అంటుకోకుండా అలా కడాయికి అంటుకోకుండా భలే వచ్చేస్తున్నాయండి రొట్టెలు అయితే. కానీ ఈ రొట్టెలు మాత్రం చాలా బాగుంటాయి తినడానికి. మా ఇంట్లో మా అందరికీ కూడా ఈ రొట్టెలు ఇలా వేసుకొని తినడం చాలా ఇష్టం అండి. అందుకని ఈరోజు అయితే రొట్టెలాగా వేస్తున్నాను. అంటే ఒక్కో రోజు రొట్టెలు, ఒక్కోసారి అయితే దోశల్లాగా అట్లా వేస్తుంటాను. ఈరోజు చిల్డ్రన్స్ డే కదండి, స్కూల్లో అయితే ప్రోగ్రామ్స్ ఏవో ఉన్నాయంట. నిన్న మొన్న కూడా డ్యాన్స్ ప్రాక్టీస్ అయితే బాగా చేశారండి. ఈ నైట్ ఎనిమిది గంటల వరకు ప్రాక్టీస్లు అయితే చేసింది మా పాప. చేసి ఈరోజు ప్రోగ్రామ్ అంట. వాళ్ళ బ్యాచ్ అంతా కూడా బాగా రెడీ అవ్వాలి అని చెప్పేసి అనుకొని తయారై వెళ్తున్నారండి. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి, స్కూల్ డేస్ మాత్రం చాలా బాగుంటాయండి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి రోజులు మాత్రం మళ్ళీ తిరిగి రావన్నమాట. అసలు స్కూల్లో గడిపిన రోజులన్నీ కూడా తీపి జ్ఞాపకాలేనండి పిల్లలకి. ఇంకోటి రొట్టెలు అయితే వేసేసాను, మా పాపకైతే ఇచ్చేస్తున్నాను అనమాట. ఇక పాప అయితే ఏంటి ఆ జుట్టు ఎరపోసుకుంది అని అనుకోవద్దు, తలస్నానం చేసిందనమాట. తలస్నానం చేసి ఇంకా తల ఆరుతుంది కదా, ఈ లోపు అయితే నేను టిఫిన్ చేసేస్తాను అని చెప్పి ఇంకా టిఫిన్ అయితే చేసేస్తుంది అనమాట. ఆ తర్వాత జడాది వేసేసుకొని రెడీ అయ్యి స్కూల్కి అయితే వెళ్ళిపోయిందండి పాప. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత నేను ఉదయాన్నే నానబెట్టిన బట్టలు అవన్నీ ఉంటే ఉతికేసి జాడించేసుకున్నాను అనమాట. ఇక ఆరేసేస్తున్నానండి. ఒక్కరోజు ఉతకకుండా ఉంచేసాము అంటే తెల్లారికి ఇంకా డబుల్ అయిపోద్ది అనమాట పని. అందుకని చెప్పేసి నేను ఇక ఏ రోజు ఆ రోజే ఉతికేసుకుంటూ ఉంటాను. ఇక బట్టలు ఆరబెట్టేసుకున్న తర్వాత కొంచెం సేపు కూర్చొని రిలాక్స్ అవుదామని చెప్పేసి అయితే కూర్చున్నానండి. కూర్చుంటే ఇక్కడ బయట గోడ మీద నాకైతే ఉడత కనిపించింది. ఆ ఉడత నేను తులసమ్మ దగ్గర పెట్టిన బెల్లం మొక్క తెచ్చుకొని భలే తింటుందండి. అది వీడియో తీద్దాము అంటే కొంచెం దగ్గరికి వెళ్ళి తీద్దాము అని అంటే అది వెళ్ళిపోద్దేమో అన్న దీంతోనే కొంచెం దూరంగానే ఉండి వీడియో అయితే తీశాను. అది బెల్లం మొక్కను భలే తింటుంది. అక్కడ తులసమ్మ దగ్గర పెట్టిన బెల్లం ముక్కలు తినేస్తాయి. ఇంకా ముగ్గేస్తాం కదా పిండితోటి, ఆ ముగ్గు కూడా ఉడతలు తినేస్తాయి అన్నమాట. అలాగే పిచ్చుకలు కూడా తినేస్తాయి. పోన్లేండి, ఈ విధంగానైనా కొన్ని జీవరాశులకి మనం సాయం చేసినట్టుగా అవుతుంది కదా. ఓకేనండి, ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండు అవుతుందండి. హడావిడిగా వంట అయితే స్టార్ట్ చేశాను. ఎందుకనో కొంచెం నీరసం అనిపించి అలా జారపడ్డాను అనమాట. ఇక ఎలాగో తప్పదు కదా, పన్నెండు అయినా ఒంటి గంట అయినా మన పని మనం చేసుకోవాలి, అంత ఒంట్లో బాగోపోయినా. ఇక లేచి పన్నెండు అయింది. మళ్ళీ పాప స్కూల్ నుంచి కూడా వచ్చేస్తుంది కదా, ఇంకా లంచ్ టైం అవుతుందని చెప్పేసి ఈ వంట అయితే స్టార్ట్ చేశాను. ఇందాక చూపించా కదా పిక్కలు, అవి కిడ్నీ బీన్స్ అని అంటారండి, వైట్ కలర్లో ఉంటాయి. అవి ఫ్రెష్వే అనమాట, అసలు నానబెట్టక్కర్లేదు, ఉడికించక్కర్లేదు, చక్కగా మనం డైరెక్ట్గా వండుకోవచ్చు. కాకపోతే నేను ఏంటంటే కుక్కర్లో వేస్తే త్వరగా ఉడికిపోతుంది కదా, ఇంక ఇప్పటికే బాగా లేట్ అయిపోయింది అని చెప్పేసి కుక్కర్లో అయితే వేసేస్తున్నానండి. ఈ ముందుగా అయితే ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసి ఉల్లిపాయలు అయితే బాగా వేయించుకోవాలండి. ఇంకా ఉదయం తిన్న టిఫిన్ చేసిన గిన్నెలు కూడా అసలు ఏమీ తోమలేదండి, అసలు బాగా నీరసంగా ఉందన్నమాట. అందుకని ఎక్కడ ఎక్కడే ఉన్నాయి. ఆ బట్టలు ఒక్కటే ఉతికి ఆరేసాను. ఆ తర్వాత నుంచి అసలు ఏ పని చేయలేదన్నమాట. మళ్ళీ ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేశాను. చూడండి, ఉల్లిపాయలు అయితే బాగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటాలు వేసేసుకోవాలి. అలాగే కడిగేసి శుభ్రం చేసుకున్న ములక్కాడ ముక్కలు కూడా వేసేసుకోవాలి.
వేసేసి ఇప్పుడు శుభ్రంగా కడుక్కున్న బీన్స్ కూడా వేసేసుకుంటున్నానండి. ఇవి కిడ్నీ బీన్సే అంటారు అనుకుంటున్నాను. పోనీ వీటి పేరు మీకేమైనా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఇప్పుడు కొద్దిగా పసుపు, అలాగే తగినంత కారము, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. వేసేసి ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసుకోవాలండి. కలిపేసి ఒక మూడు నాలుగు నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. కానీ కర్రీ మాత్రం సూపర్ ఉంటుంది అన్నమాట. ఇది చపాతీలోకైనా బాగుంటుంది, రైస్లోకైనా బాగుంటుంది. ఈ విధంగా మగ్గిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే పోసుకోవాలండి. ఇంక ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. కుక్కర్ మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ వస్తే సరిపోతాయండి. ఇంకా అంతకన్నా ఎక్కువ అసలు రావక్కర్లేదు. ఈ బీన్స్ అయితే త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆపేసుకోవాలి. చూడండి, ఇంక ఇప్పుడు స్టవ్ ఆపేసిన తర్వాత ఈ కర్రీ అయితే ఎలా ఉందో చూపిస్తారండి. చక్కగా ఉడికిపోయింది అనమాట. ఇక ఈరోజు లంచ్లోకి అయితే బీన్స్ మునక్కాడ కర్రీ అనమాట. అలాగే కొబ్బరి చట్నీ అండి. ఉదయం రొట్టెల్లోకి చట్నీ చేసే కదా అదనమాట. అది రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇంకా చట్నీతోని కర్రీతోని మాకైతే ఈరోజు లంచ్ అయితే చేసేస్తామన్నమాట. ఈ ఈరోజు వీడియో అయితే ఇదండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. చూడండి, టేస్ట్ అయితే చూస్తున్నాను అనమాట. సూపర్ ఉన్నది కర్రీ అయితే. ఓకేనండి, బాయ్ బాయ్.